ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఆ, నేను బీజేపీ వస్తుందని అనుకుంటున్నా కన్ఫర్మ్. ఎందుకంటే ఒక యాజ్ ఎ కార్యకర్తగా ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. పదే పదే కూడా చాలామంది కూడా ఆపోజిట్ పార్టీలో కూడా అధికారం ఇచ్చారు. కాంగ్రెస్ కానీ, టీడీపీ కానీ, టీఆర్ఎస్ కానీ. టీఆర్ఎస్ పది సంవత్సరాలు, అంతకుముందుకు టీడీపీ, అంతకుముందుకు కాంగ్రెస్, ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలకు ఇచ్చారు. ఈసారి ఒక కొత్త పార్టీని ఎంచుకుంటే కొత్త అభివృద్ధి ఏదన్నా చేస్తామని చెప్పేసి నమ్మకంతో బీజేపీ గెలుస్తుందని నేను అనుకుంటున్నాను.
నా స్టేట్లో కాంగ్రెస్ ఉందని, కాంగ్రెస్ ఉంది ఇప్పుడు స్టేట్లో. కాంగ్రెస్ని కాదని బీజేపీకి ఎందుకు ఓటేయాలి? ఇప్పుడు మన డెవలప్మెంట్కి ఫండ్స్ కావాలన్నా కాంగ్రెస్ అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా.
ఎస్, మంచి క్వశ్చన్ ఇది. ఏదైతే అధికార పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉంది, ఇక్కడ కూడా కాంగ్రెస్ గెలిస్తేనే అభివృద్ధి అవుతుందని చెప్పేసి మీరు అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన గుజరాత్ సీఎంగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. గుజరాత్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో ఆయన ఎంత కీలక పాత్ర పోషించారు అనేది అందరూ గమనించాలి.